అయ్యో, ఎక్కడ నన్ను పిలిచే వాళ్ళు ఎవరున్నారు ఈ అడవిలో? శకారణ్యం ఇది, ఎవరో కంటికి కనపడే మనిషి లేడు, ఎక్కడ నన్ను పిలిచే వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి ఆయన చూస్తే ఆగారు, I am, నేను నేనే, నేను నేనే, నేను ఉన్నవాడను అనువాడను, నేను ఉన్నా అని. అప్పుడు ఆగరుని తనకిచ్చిన కుమారుడు అయినటువంటి ఇస్మాయిల్ గారిని దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆశీర్వదించిందమ్మా తప్పనిసరిగా. నిన్ను, నీ జనాన్ని, నీ సంతానాన్ని ఈ యొక్క భూమి మీద అభివృద్ధి చేస్తానని అభయం ఇచ్చాడు అల్లా యెహోవా. Praise the Lord. So అటువంటి యొక్క దేవుని యొక్క ఇచ్చినటువంటి సంతానమే మనము. మనం అన్నదమ్ములం, క్రైస్తవులని కాదు, ముస్లిం అని కాదు, ఇక్కడ ఎవరని కాదు, మనమంతా దేవుని సృష్టిలో భాగస్థులం, సృష్టిలో వారసులం మనమంతా. కనుక మనమంతా బ్రతికున్న ఈ జీవాత్మని ఇందాక రసంగా గారు చెప్పారు, ఈ జీవాత్మని శరీరంలో ఉన్నంత వరకే విశ్వసించి నమ్ముకొని మంచి క్రియలు చేస్తూ, ఆ దాన ధర్మాలు చేస్తూ, ఇతర వారిని ప్రేమిస్తూ, గౌరవిస్తూ, అన్ని విషయాల సత్క్రియల చేత ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా ఆ అల్లా ఆ స్థలాన్ని అనుగ్రహిస్తాడండి. దేవునికి స్తోత్రం. కాకపోతే మేము యెహోవా అంటాం, అల్లా అంటాం, ఒకటేనండి, ఏమనుకోవద్దు దయచేసి. యెహోవా సృష్టికర్త ఆయన, నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందు కానీ, కింద భూమి అందు కానీ, భూమి కింద ఉన్న నేల అందు కానీ దేన్ని మీరు పూజించకూడదు, ఆరాధించకూడదు. నేను నేనే. కనుక మనమంతా ఆయిబాయిగా ఉంటూ జరగబోయే కాలంలో మన సైదులన్నయ్య గారు ఆయన జీవం ఉన్నంత చెప్పి, అంటే ఈ యొక్క మురికి శరీరంలో ఆయన జీవాత్మలో ఉన్నంత వరకే మారు మనసు పొందాడు. దేవుడు అల్లాన్ని నమ్ముకున్నాడు, మసీదులోకి వచ్చారు, మంచిగా జీవితం జీవించారు. ఆయన ఇప్పుడు ఆయన ఆత్మ ఎవరి దగ్గర ఉంది? మనం ఇందాక మాట అనుకున్నాం కదా, నరుని ఆత్మ అల్లా పెట్టిన దీపమే కదా, యెహోవా పెట్టిన దీపమే కదా. ఆ ఎవరి కదా ఆయనకి ఆర్పిన ఆయనే, వెలిగించిన ఆయనే. అంత ఆయన ఇష్టం, మన దేవుడు లేదు. ఒక ఆయన అంటాడట, అంతా సంపాదించి 3 తరాలుగా సంపాదించిందట. సంపాదించి ఓ నా ప్రాణమా తిను త్రాగు సుఖించు, నీకేమి కొదవలేదు, అన్నీ సంపాదించిన అంటున్నట. ఆ పరమాత్మ సృష్టికర్త చూశాడండి. చూసి, ఒరే మూర్ఖుడా, తరతరాలు సంపాదించి ఇంకా తిను త్రాగు సుఖంగా అంటే ఇదంతా ఎవరిది, నీదా? నువ్వు సంపాదించావా? ఒకటి ఉంది కదా, నాది నాది అనుకున్నది నీది కాదురా. ఈ లోకంలో నాది నాది అనుకున్నది ఏది కూడా మనది కాదు. ఆయనది, ఆయన ఇచ్చాడు, సమస్తం ఆయన ఇచ్చిందని తెలుసుకోలేక ఆయనకు ఆయన చెప్పుకునే సమయంలో దేవుడు ఆయన పిలిచాడు, ఒరే మూర్ఖుడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని తీసుకుపోతున్నా, మరి అన్నీ ఎవరి పాలు చేస్తారా అన్న. అంటే ఆయన ఏమన్నా తెలుసా, మూర్ఖులే, నిజంగా మూర్ఖులే, తీసుకుపోవా, తీసుకుపోతే నాకేంటి, నేను అంతగా చేసుకో అన్నట. నాకు ఇచ్చే 2 నిమిషాలు అంటే కొద్దిగా ఎక్కువ కావచ్చు, ముగించుకుంటున్నాను.
పెద్దలు ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఒక మాట గమనించాలి. పో అన్నట్టు అంటే దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఈ మానవుడికి అన్ని నిర్ణయించి చేశాడు. చేసిన తరువాత ఏం చేశాడట? పోవే జీవమా పోవే జీవమా నేనే పండుకుంటా, 9 కిటికీల దర్వాజలతో మాట్లాడుకుంటా. ఈ యొక్క నరుని ఇంటికాడ 9 కిటికీలు చేసిందట సృష్టికర్త. ఉందా మన కాశీం గారు చెప్పారు కదా, ఈ అవయవాలు ఇవన్నీ సృష్టించి కలగజేసింది మనిషికి దేవుడే సృష్టికర్త. ఇవన్నీ మర్చిపోయాడు, కానీ ఇవన్నీ సమ్మె చేస్తున్నాయట. అప్పుడు అన్నట అన్నీ మర్చిపోయి జీవాత్ముడు మాత్రం అడుగుతున్నట, ఒరి నాయన నీవిచ్చింది కాదు, సృష్టికర్త ఇచ్చింది, అడగపోతా, కానీ నువ్వేంది నాది నాది అంటున్నావు. ఈ లోకం ఎవరికి స్థిరమో కాదు. బంధువులు, గుర్రం జాషువా గారు రాసింది ఒక పద్యం. జాషువా గారు ఏంటది? అన్నదమ్ములు ఆలుబిడ్డలు కన్న తల్లిదండ్రులు బంధువులు స్నేహితులు వెంటరారు అంటే వస్తారా? ఇవాళ మన సైదురామయ్య గారికి బంధువులు స్నేహితులు అన్నదమ్ములు అక్క చెల్లెలు చాలా బంధువులు ఉన్నారు. ఎంతవరకు వస్తారా అంటే శ్మశానం దాకా వస్తారు. అర్ధాగృహే నిర్వంతతే శ్మశానే మిత్రుబాంధవం అంటే ఎంతమంది బలగమున్నా బంధువులున్నా ఏడాకు వస్తారు? శ్మశానం దాకా వచ్చి ఏడుస్తారు తప్ప అక్కడి నుంచి వెళ్తారండి, వెళ్ళరు. అందుకని చనిపోయిన వారి గురించి వారి ఆత్మ శాంతి కోసం బ్రతికున్న మనము ఏం చేయాలా? ప్రైజ్ అలా దేవుని స్తోత్రాలు.
ప్రార్థన.
కనుక ఇదంతా మనం నమ్ముకొని సైదురామయ్య గారి ఆత్మకు శాంతి కలగాలి. మేము కూడా ప్రార్థన చేస్తాం ఆయన ఆత్మకు శాంతి కలగాలని. కనుక మీరు మేము బ్రతికినంతకాలం ఆయుబాయిగా ఉంటూ ఒక తల్లి పిల్లలుగా అన్నదమ్ములుగా ఉంటూ కోరుకుంటున్నా. పెద్దలు చెప్పారు ఒక మాట, పరిశుద్ధ తల్లి అయిన కన్య మరియమ్మ గర్భాన జన్మించిన వాడే యేసుక్రీస్తు. ఆ మాట నాకు చాలా సంతోషంగా ఉంది. పెద్దలు వందనాలు. కనుక మన వందనం కూడా నమ్మి ఆయనలో జీవిద్దాం. ఆ అల్లా చెప్పిన మాట వినండి, యెహోవా చెప్పిన మాట వినండి. మీరు మేమంతా ఆ దేవుని యొక్క సన్నిధిలో మెరుగుదాం. నాకు అవకాశం పెద్దలందరికీ నాకు వందనాలు, ప్రైజులు.